హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన క్రంచీ అయిన కార బూందీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పిల్లలు సమ్మర్ కదా, ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు కాబట్టి ఇలా కార బూందీ చేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి నచ్చినప్పుడు తీసుకొని తింటారనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో జల్లెడను పెట్టుకొని ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకొని జల్లించేసుకోవాలి. ఒక కప్పు అంటే 250 గ్రాముల శనగపిండిని తీసుకున్నానండి. ఇది జల్లించేసిన తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకొని దాన్ని కూడా జల్లించేసుకోవాలి. ఇందులోకి బియ్యపిండే కాదండి, 4 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసి ఇందులో యాడ్ చేసుకొని కలుపుకున్నా కూడా బూందీ అనేది క్రంచీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. కొద్దిగా తక్కువైనా పర్వాలేదండి, బూందీ చేసుకునేటప్పుడు దానిపైన అయితే స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి వాటర్ వేసుకున్నామంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా రాదండి. అందుకనేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. లేదంటే పలాచగా వచ్చేసి అసలు బూందీ కాదు కదా, బజ్జీలు కూడా పనికిరాదు, అసలు దేనికి పనికిరాదు అనమాట. అందుకే మనం ఫస్టే కొద్దిగా వేసి వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని తిక్కగా కలుపుకోవాలి. అలానే మరీ తిక్కగా కాదండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపించేటట్టుగా ఇలా చిక్కగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. బూందీ అనేది డైలీ చేసుకునే రెసిపీ కాదు కనుక అందరి ఇళ్లల్లోనే బూందీ గరిటెలు ఉండవు కదండి. అప్పుడు మన ఇంట్లో ఉండే చిల్లులు గరిటెలు ఉంటాయి కదండి, బూరెలు తీసుకునేవి, అది కానీ లేదు అంటే ఇలా అన్నం ఓర్చుకునే జిబ్బి రేకులు ఉంటాయి కదండి, వాటిని కానీ యూజ్ చేసుకుని మనం బూందీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఫుల్గా వేడి మీదే ఉండాలన్నమాట ఆయిల్. అప్పుడే మనం వేసే బూందీ ఒక్కొక్క డ్రాపు పడిన వెంటనే పైకి లేస్తుందన్నమాట. కడాయికి 2 అంగుళాల ఎత్తులోనే గరిటెను పెట్టుకొని పిండిని అయితే ఈవెన్గా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక బూందీ మొత్తం ఆయిల్లో పడి మొత్తము స్ప్రెడ్ అయిన తర్వాత గరిటెను అయితే తీసేయాలి. ఈ విధంగా తీసేసి గరిటెకున్న పిండినంతా ఊడ్చేయాలన్నమాట గిన్నెకి. లేదు అంటే గరిటె కంటేసి వెండిపోతే మళ్ళీ బూందీ వేసేటప్పుడు అయితే సరిగా రాదండి. అందుకోసమే ఇప్పుడైతే ఈ బూందీ అనేది ఎంతవరకు బబుల్స్ వస్తాయో ఆయిల్లో అంతవరకు వేయించుకోవాలి. అలా అనేసి పూర్తిగా బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు కాకుండా ఈ విధంగా వేయించుకోవాలండి. 75% వరకు వేయించుకున్నాక తీసుకొని వేరొక ప్లేట్లో వేసుకోవాలి. ఈ బూందీలోకి మనం బియ్యపిండిని యూజ్ చేస్తున్నాము కాబట్టి ఆయిల్ ఎక్కువగా పీల్చదండి, కనుక టిష్యూ అవసరం కూడా ఉండదన్నమాట. అంత చక్కగా ఆయిల్ లేకుండా బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
ఇలా బూందీ వేసుకునేటప్పుడు మనకి ఏమైనా థిక్ అనిపించేటప్పుడు కొద్దిగా గరిటె చివర్లోనే ఈ విధంగా ట్యాప్ చేస్తే సరిపోతుందన్నమాట. మొత్తం అన్నీ డ్రాపుల్లో పడిన తర్వాత ఎప్పట్లాగే గరిటెని తీసేయాలి. ఈ విధంగా మొత్తం వేయించుకోవాలండి. బూందీ మొత్తం వేయించుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక కప్పు వరకు వేరుశెనగ పలుకుల్ని వేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి కూడా బయటకు అయితే వేగిపోయినట్టుంటాయి కానండి, లోపల వేగవు, నీట్గా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు జీడిపప్పును వేయించుకున్నాను. తర్వాత ఒక కప్పు వరకు కరివేపాకును కూడా కొద్దిగా చిటపటలాడించేలా వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న బూందీని ఇంకా మిగతా వేరుశెనగ పలుకులు, జీడిపప్పు, కరివేపాకు వేసుకొని ఇందులోకి మనకి కారంకి సరిపడా కారం ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కార బూందీ అయితే రెడీ అయిపోయింది. మనం క్విక్గా చేసుకునే మంచి రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.